Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక సిరిని కూడా తనతో పాటు తన పుట్టింటికి తీసుకెళ్తానని చెప్పి రామలక్ష్మి అడగడంతో సిరి చాలా సంబరపడిపోతుంది. ఇంతలో అక్కడికి శ్రీలత వల్లి వచ్చి, వీల్లేదు, నువ్వేమీ ఉట్టి మనిషివి కాదు, కనీసం అక్కడ వాళ్ళకి తినడానికి కూడా తిండి ఉండదు, నువ్వెళ్ళి ఏం తింటావు, కడుపుతో ఉన్నావు, ఏం అక్కర్లేదు అని చెప్పి శ్రీలత అయితే సిరిని వెళ్ళొద్దు అని గట్టిగా చెప్తుంది. కానీ సిరి మాత్రం వెళ్తాను అని చెప్పి గట్టిగా చెప్పడంతో రామలక్ష్మి, చూడండి అత్తయ్య, మా ఇంట్లో సిరి సంపదలు లేవు, అలాగే ఇట్లాంటి బంగళాలు కార్లు లేవు, కానీ ఇంటికి వచ్చిన వాళ్ళకి కడుపు నిండా భోజనం మాత్రం పెట్టే సంస్కారం ఉంది. మీరేం బాధపడమాకండి, నన్ను ఎలా చూసుకుంటారో సిరిని కూడా అలాగే చూసుకుంటారు అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే శ్రీలతతో చెప్తుంది. సిరి వెళ్ళి బ్యాగ్ సర్దుకో, నువ్వు కూడా మాతో పాటు వద్దువా అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే సిరిని వెళ్ళమంటుంది. అక్కడే ఉన్న శ్రీలత, ఏయ్ ఏంటే ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు, అయినా ఉదయం వరకు మొహం మార్చుకుని మూలన పడి ఉన్నావు కదా, ఇప్పుడెందుకు ఇంతలాగా రెచ్చిపోతున్నావు, అసలు నిన్ను చూస్తుంటే నాకేదో తేడాగా ఉంది అని శ్రీలత అంటుంటే, అదేం లేదత్తయ్యా, మీరు నన్ను ఎప్పట్లాగానే చూస్తున్నారు, కాకపోతే మీరు నేను ఆయన సంతోషంగా ఉండకూడదని చాలా ప్లాన్లు చేశారు. అవేవి కా అవేవి నేనుండగా జరగనివ్వనని మీకు తెలియడం కోసమే ఇలా చేస్తున్నాను. సరే సరే, నేను బయలుదేరాలి, ఆయన వచ్చే టైం అయింది అని అంటుంటే, ఏంటే ఏదో సీతతో పిల్లలు కనేసేదాల్లా తెగ రెచ్చిపోతున్నావు అని అంటుంటే, అయ్యో అలా మాట్లాడతారేంటి, సీతాకాంత్ సార్తో కవల పిల్లలు కంటారని ఇందాక సిరికి చెప్పాను, మీకు వినిపించలేదా? త్వరలోని ఈ ఇంటికి వారసులు వస్తారు అని అంటూ ఉంటే, ఏయ్ ఏంటే రెచ్చిపోతున్నావు, సీతతో కలిసుంటే ఏం జరుగుతుందో నీకు తెలీదా అని అంటుంటే, అయ్యో అత్తయ్య, ఆయనతో కలిసుంటేనే కదా పిల్లలు పుట్టేది, మీరు మరీ చిలిపి, ఆ మాత్రం మీకు తెలీదా? త్వరలోనే ఈ ఇంటి వారసుల్ని ఆడించుకోవడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి ఇక రామలక్ష్మి శ్రీలతతో అంటుంటే, ఇంతలో సీతాకాంత్ లోపలికి వస్తూ వస్తుండడం చూసి, చూడమ్మా రామలక్ష్మి, ఈ ఇంటి వారసులు ఒక్క నీకు సీతకి పుట్టినవారే కాదు, సిరికి పుట్టిన వాళ్ళైనా ఈ ఇంటి వారసులే, సందీప్కి పుట్టినవారైనా ఈ ఇంటికి వారసులే. నువ్వు తెలియక మాట్లాడుతున్నావో తెలిసి మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి ఇక శ్రీలత కావాలని సీతాకాంత్ దగ్గర రామలక్ష్మిని ఇరికించడానికి తను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఇంతలో వెనుక నుంచి సీతాకాంత్, అమ్మా రామలక్ష్మి చెప్పింది కాదు, నువ్వు చెప్పింది కాదు, ఈ ఇంటికి అసలైన వారసులు ఎవరంటే అన్ని విధాలుగా సమర్థులు అనిపించుకున్న వారే ఈ ఇంటికి వారసులవుతారు అని చెప్పి ఇక సీతాకాంత్ శ్రీలత నోరు మూయిస్తాడు. రామలక్ష్మి అయితే, సీత సార్ వచ్చేసారా? మీకోసమే ఎదురు చూస్తున్నాను, రండి త్వరగా ఫ్రెష్ అవ్వండి, లేట్ అవుతుంది, చీకటి పడ్డాక వెళ్తామా ఏంటి? మీకోసమే ఆఫీస్లో వర్క్లన్నీ త్వరగా కంప్లీట్ చేసేసాను అని చెప్పి ఇక సీత రామలక్ష్మితో రామలక్ష్మి అయితే సీతతో చాలా ప్రేమగా మాట్లాడుతుంది. సీతాకాంత్ రామలక్ష్మి మాటలకి ఏమైంది రామలక్ష్మికి? ఉదయం వెళ్ళేటప్పుడు చాలా డల్గా కనిపించింది, ఇప్పుడేమో చాలా యాక్టివ్గా ఉంది. అసలు రామలక్ష్మి ఎప్పుడు ఎలా ఉంటుందో అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పి సీతాకాంత్ అనుకుని నవ్వుకుంటూ అక్కడికి వెళ్తాడు. ఇక ఇంతకు ముందే తనకి నందిని కాల్ చేసిన సంగతి గుర్తు చేసుకుని ఇప్పుడు వీళ్ళని ఎలా అయినా ఆపాలి, ఆపాలి అంటే ఏం చెప్పాలి అని చెప్పి శ్రీలత ఆలోచిస్తూ ఉండగా ఇంతలో పక్కనే ఉన్న వల్లి అయితే, అత్తయ్య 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 వాళ్ళు వెళ్ళిపోతున్నారు అత్తయ్య, మీరు అనుకున్నట్టు ఇక వాళ్ళని ఆపలేమత్తయ్య, ఏదో ఒకటి చెయ్యండి అత్తయ్య అని చెప్పి శ్రీవల్లి అయితే శ్రీలతతో గొడవ చేస్తూ ఉంటుంది. శ్రీలత, ఏయ్ తింగరదానా, కాసేపు నోరు మూసుకుని ఉండలేవా, నేను ఆలోచిస్తున్నాను కదా అని చెప్పి ఇక శ్రీలత అయితే ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అలా కొంతసేపటికి రామలక్ష్మి అలాగే సీతాకాంత్ లగేజీ బ్యాగ్లతో కిందకి దిగుతూ ఉంటారు. రామలక్ష్మి అయితే, ఏవండి ఆగండి, సిరిని కూడా పిలుస్తాను అని చెప్పి, సిరి సిరి ఇంకా రెడీ అవ్వలేదా అని అంటుంటే, నేను రెడీ వదినా వచ్చేస్తున్నాను అని చెప్పి లగేజీ బ్యాగ్ని తీసుకురాబోతుంటే ఇంతలో రామలక్ష్మి సిరి దగ్గర నుంచి బ్యాగ్ తీసుకుని అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక వాళ్ళ ముగ్గురిని చూసి శ్రీలత అయితే, నేను వద్దన్నా సరే సిరిని కూడా తీసుకెళ్తున్నావు, తనిప్పుడు ఉత్త మనిషి కూడా కాదు, తనని చూసుకోవడానికి ఎవరో ఒకరు పక్కనుండాలి అని చెప్పి ఇక శ్రీలత మాట్లాడుతుంటే ఆ మాటలకి సిరి అయితే, అమ్మా నేనేమీ అడవిలోకి వెళ్ళట్లేదు, నా అత్తగారింటికే వెళ్తున్నాను. అక్కడ నీకన్నా ప్రేమగా చూసుకునే ధన వాళ్ళ అమ్ముంది, అలాగే వదిన, ఇక నా మరదలు, మావయ్య గారు అందరూ అందరూ నన్ను చాలా ప్రేమగా చూసుకుంటారు, నువ్వేం కంగారు పడకు అని చెప్పి సిరి మాట్లాడుతుంటే ఇక సిరికి సపోర్టింగ్గా సీతాకాంత్ కూడా, అవునమ్మా అక్కడ మేమందరం ఉన్నాం కదా, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, మేము అక్కడ శాశ్వతంగా ఉండిపోవడానికి వెళ్ళట్లేదు, జస్ట్ పండగ మూడు రోజులు అక్కడుండి వచ్చేస్తాం, నువ్వేం కంగారు పడకు అని అంటుంటే అది అది కాదు సీత అని చెప్పి ఇక శ్రీలత ఏదో చెప్పబోతుంటే, అత్తయ్య మీ బాధ ఏంటో నాకు అర్థమైంది, నేను మీ బాధని అర్థం చేసుకోగలను. చూడండి, కంటికి రెప్పలాగా సిరిని నేను అలాగే ఆయన్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటాను, మీరేం టెన్షన్ పడకండి, ప్రశాంతంగా నిద్రపోండి అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే శ్రీలతని ఒక్క మాట కూడా మాట్లాడనివ్వకుండా అక్కడి నుంచి సీతని అలాగే ఇక సిరిని తీసుకుని బయలుదేరుతుంది. ఇక సీతాకాంత్ చాలా సంతోషంగా రామలక్ష్మిని చూస్తూ కార్ డ్రైవింగ్ చేస్తాడు. సీతా సార్, కారులో మనిద్దరమే లేము, వెనక సిరి కూడా ఉంది, మీరు నన్ను చూడ్డం మానేసి ముందు చూసి డ్రైవ్ చేయండి అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే సీతకి సిగ్గుపడుతూ చెప్తుంది. వెనక కూర్చున్న సిరి కూడా నవ్వుతూ తలదించుకుంటుంది. శ్రీవల్లి అయితే శ్రీలతతో, ఏంటత్తయ్యా వాళ్ళని ఆపలేకపోయారు, ఇప్పుడు ఏం చేస్తారు, అయిపోయింది, అంతా అయిపోయింది, ఇక ఆ రామలక్ష్మి నెల తప్పి ఈ ఇంట్లో అడుగు పెడుతుంది, నాకు మన ఫ్యూచర్ ఏంటో అర్థమైపోతుంది అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే శ్రీలతకి మరింత కోపాన్ని తెప్పిస్తుంది. ఇంతలో సందీప్, అమ్మా ఏంటమ్మా అసలు ఎందుకు మీరు ఇంత టెన్షన్ పడుతున్నారు, ఆల్రెడీ మనకి ఇంకో ప్లాన్ ఉంది కదా అని చెప్పి సందీప్ మాట్లాడుతుంటే సందీప్ మాటలకి శ్రీవల్లి శ్రీలత అయితే, అవును నువ్వు చెప్పినట్టే మనకి ఇంకొక ప్లాన్ ఉంది కదా, ఆ ప్లాన్ని స్టార్ట్ చేద్దాం అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే, లేదండి లేదు, ఇక మనం ఎన్ని ప్లాన్లు చేసినా రామలక్ష్మక్కై కనిపెట్టేస్తుంది, ఇంకా మనం ఈ ఇంట్లో పని వాళ్ళుగా మిగిలిపోవడమే, లేదు లేదు కనీసం మనకి ఆ పని వాళ్ళ స్థానం కూడా ఇస్తారో లేదో అని చెప్పి శ్రీవల్లి అయితే ఇంకా సందీప్ని అలాగే శ్రీలతని తెగ రెచ్చగొట్టేస్తుంది. శ్రీలత, సందీప్ ముందు నీ పెళ్ళాన్ని నోరు మూసుకోమని చెప్పు, లేదంటే నేను దాంతోపాటు నిన్ను కూడా ఇప్పుడే ఇంట్లో నుంచి బయటకు తోసేస్తాను అని అనడంతో వెంటనే సందీప్ శ్రీవల్లి వైపు చూస్తాడు. అర్థమైంది, బాగా అర్థమైంది, నేను మీ కంటికి కామెడీ విలన్లా కనిపిస్తున్నాను కదా, చెప్తా చెప్తా అని అనుకుంటూ అక్కడి నుంచి శ్రీవల్లి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక నందిని కాల్ చేసి ఏం చేశారు, సీతని వాళ్ళ పుట్టింటికి వెళ్లకుండా ఆపారా చెప్పండి అని అంటుంటే దానికి శ్రీలత ఎన్ని చేసినా సరే ఆ రామలక్ష్మి సీతని తీసుకుని వెళ్ళిపోయింది, నేను ఆపలేకపోయాను అని చెప్పి ఇక శ్రీలత అయితే నందినితో మాట్లాడుతుంటే నందిని అసలు ఏంటండి మిమ్మల్ని నమ్ముకొని ప్రయోజనం లేదు, మీరు ముందే నాకు చెప్పుండాల్సింది, ఇవేవి నాకు చేత కావని చెప్పి అని అంటుంటే నందిని అని గట్టిగా అరుస్తుంది శ్రీలత అయితే. ఇక శ్రీలత అరుపులకి నందిని ఎందుకంటీ ఎందుకు అలా గొంతు చించుకుని అరుస్తున్నారు, మీకు చేతకాని పనిని చేతకాదని చెప్పి ఉండాల్సింది. ఇప్పుడు సీత అలాగే ఆ రామలక్ష్మి అక్కడ లేదు లేదు అలా జరగడానికి వీల్లేదు అని నందిని టెన్షన్ పడుతుంటే శ్రీలత నందిని నువ్వు జాగ్రత్తగా విను, నందిని నేను చెప్పేది విను, నువ్వు ఆవేశపడకు. చూడు నీ వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా, నా అనుభవంలో నీకు సగం అనుభవం కూడా లేదు. సీత రామలక్ష్మి కలిసెళ్లారని నువ్వు ఆలోచిస్తున్నావు, కానీ వాళ్ళిద్దరూ అక్కడికి కలిసెళ్ళినా మనం చెయ్యవలసింది చెయ్యాలి కదా అని చెప్పి ఇక శ్రీలత అయితే నందినితో అంటుంది. నందిని ఏమంటున్నారండి, మనమేం చేస్తాం, వాళ్ళని ఇంట్లో ఉన్నప్పుడే మీరేం చేయలేదు. ఇప్పుడు రామలక్ష్మి సీత కలిసి వాళ్ళ పుట్టింటికి వెళ్ళారు, అక్కడ వాళ్ళు ఎలా ఉంటున్నారో ఏం జరుగుతుందో మనకేం తెలీదు, తెలియనప్పుడు మనం ఏం చేయగలుగుతాం అని అంటుంటే ఆ మాటలకి ఇక శ్రీలత అయితే చూడు నందిని, అక్కడ ఏం జరిగినా అంత తెలిసిపోతుంది. అదేమి మన ఇల్లులాగా పది గదులు లేవు, ఉన్నది ఒక్కటే గది. ఆ గదిలో అందరూ పడుకోవాలి, వాళ్ళకి ఎక్కడ సరిపోతుంది చెప్పు. ఇక రామలక్ష్మి మాజీ ప్రియుడు అభి దొరికాడన్నావు కదా, మరి వాడు చేయవలసిన పనిని మొదలుపెట్టాడా అని అంటుంటే మీ మీద నమ్మకం నాకు లేదు, అందుకే ఆల్రెడీ నేను చేయవలసింది చేసేశాను. ఆల్రెడీ అభి మనం అనుకున్నట్టు ఈ పాటికే రామలక్ష్మిని కలిసుంటాడు అని చెప్పి ఇక నందిని చెప్పడంతో ఏంటి రామలక్ష్మిని అభి కలుస్తున్నాడా? అభిని చూస్తే సీత అక్కడే చంపేస్తాడు అని అంటుంటే, మీరనుకున్నట్టు అలాంటిదేదీ జరగదు. సీతకి రామలక్ష్మి మీద అనుమానం వచ్చేలాగా ప్లాన్ చేశాను అని చెప్పి ఇక నందిని నవ్వుతూ కాల్ కట్ చేస్తుంది. ఇక్కడ శ్రీలత అయితే ఈ నందిని ఏంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు. కాసేపు నవ్వుతుంది, కాసేపు కోప్పడుతుంది. తను ఈ ఇంటికి సీతని పెళ్లి చేసుకుని వస్తే ఈ ఇంట్లో కనీసం మనకి నిలబడ్డానికి కూడా స్థానం ఇవ్వదు. కానీ సీతని రామలక్ష్మిని విడతీసే వరకు దాని సహాయం తీసుకోవాల్సిందే అని చెప్పి ఇక శ్రీలత తన మనసులో అనుకుని సైలెంట్గా కూర్చుంటుంది. ఇక్కడ చూస్తే సీతాకాంత్ కార్ దిగి బయట ఏదో షాపింగ్ చేస్తూ ఉంటాడు. కారులో కూర్చున్న సిరి అలాగే రామలక్ష్మి ఇద్దరు కూడా ఒకరినొకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో మాస్క్తో అభి వచ్చి కార్ డోర్ని కొడతాడు. ఇక కార్ డోర్ కొట్టడంతో రామలక్ష్మి మిర్రర్ని కిందకి దించి ఎవరు, ఏం కావాలి అని అంటుంటే ఇక అభి అయితే రామలక్ష్మి చేతులు పట్టుకుని, రామ, నేను అభిని, నేను నిన్ను చాలా బాధ పెట్టాను. నా వల్ల నువ్వు చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డావు. ఒక విధంగా నేను నీ విషయంలో చాలా తప్పుగా ప్రవర్తించాను. నేను చేసింది తప్పే. నేను వీటన్నింటినీ కాదనుకొని దూరంగా వెళ్ళిపోయాను. కానీ నేను నిన్ను మర్చిపోలేకపోతున్నాను. అంటే నువ్వు అనుకున్న ఉద్దేశంతో కాదు. నన్ను నన్ను క్షమిస్తావా? నీ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి ఇక అభి అయితే రామలక్ష్మి రెండు చేతులు పట్టుకుని తెగ ప్రాధేయపడుతుంటాడు. వెనక్కుచున్న సిరి, ఏయ్ ఎవరు నువ్వు? మా వదిన చేతులు ఎందుకు పట్టుకున్నావు? వదులు అని చెప్పి ఇక సిరి మాట్లాడుతుంటే ఆ మాటలకి అభి, మేడం నాకు ఆల్రెడీ రామ తెలుసు. రామ నేను చిన్నప్పటి నుంచి కలిసే తిరిగాం, కలిసే పెరిగాం. చిన్న విషయంలో రామ నా మీద చాలా కోపంగా ఉంది, అందుకే సారీ చెప్పడానికి వచ్చాను. చెప్పు రామలక్ష్మి, నన్ను క్షమిస్తావా? నీ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించు అని చెప్పి కావాలని ఇక ఒక విధంగా కూడా సిరి కూడా అనుమానపడేలాగా అభి రామలక్ష్మితో ప్రవర్తిస్తుంటాడు. రామలక్ష్మి వదులు వదులు అని చేతుల్ని ఎంత వదిలించుకున్నా అస్సలు వదలడు. ఇంతలో సీతాకాంత్ తను ఏదైతే తీసుకోవాలనుకుంటున్నాడో ఆ వస్తువుని తీసుకుని కారు దగ్గరికి రాబోతుంటే ముసుగు వేసుకున్న ఉన్న అభి కరెక్ట్గా సీత దగ్గరకు వచ్చేసరికి ఇక రామలక్ష్మి చేతులు వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రామలక్ష్మి నేను తర్వాత కలుస్తాను అని చెప్పి గట్టిగా అరుస్తాడు. దూరంగా వెళ్ళి అభి అంత గట్టిగా చెప్పడం సీతకి అస్సలు నచ్చదు. సీతాకాంత్ రామలక్ష్మి వైపు చూసి, ఎవరతను, ఎందుకు నన్ను చూసి అలా వెళ్ళిపోతున్నాడు, అసలు ఎవరు, నీ నీ పేరు ఎలా తెలుసు అని చెప్పి సీతాకాంత్ రామలక్ష్మిని అడగడంతో వెంటనే సిరి వెనుక నుంచి, అదా అతను వదిన చిన్నప్పటి నుంచి కలిసే చదివారంట, పైగా ఒకరంటే ఒకరికి బాగా తెలుసంట, అతను వదిన విషయంలో ఏదో చిన్న తప్పు పొరపాటు జరిగిందంట, ఆ పొరపాటుని తను మర్చిపోలేక వదినకి క్షమాపణ చెప్పడానికి వచ్చాడు అని ఇక చెప్పడంతో, ఏంటి నీకు చిన్ననాటి స్నేహితుడా, నాకెప్పుడు చెప్పలేదు రామలక్ష్మి అని అడగడంతో దానికి రామలక్ష్మికి ఏం చెప్పాలో తెలియక, అది అది సరేలే, ఎవరైతే ఏమైంది, పాపం తను చేసిన తప్పుకి చాలా బాధపడుతున్నట్టున్నాడు, క్షమ క్షమించేశానని ఒక్క మాట చెప్పుండాల్సింది అని చెప్పి ఇక సీత రామలక్ష్మిని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తరువాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో అందరూ సీతాకాంత్, రామలక్ష్మి అలాగే వాళ్ళతో సిరిని చూసి చాలా సంతోషిస్తారు. ఇక సుజాత అయితే వాళ్ళందరికీ హారతినిచ్చి సిరిని దగ్గరుండి లోపలికి తీసుకొస్తుంది. అమ్మ సిరి, ఇప్పుడు ఎన్నో నెల అని అడగడంతో దానికి పక్కన ఉన్న మాణిక్యం, సుజాత కోడలికి తొమ్మిదో నెల, త్వరలోనే మన ఇంటికి మనవడొచ్చేస్తున్నాడు, మరి అల్లుడు కూతురు ఏ శుభవార్త చెప్పట్లేదు అని చెప్పి వాళ్ళ వైపు జాలిగా చూస్తాడు. ఆ మాటలకి సీతాకాంత్ అయితే, అవునవును శుభవార్తలు చెప్పాలి అంటే ఒక్కరే కాదు ఇద్దరిని అడగాలి అని చెప్పి ఇక సీతాకాంత్ కావాలని మాణిక్యంతో కాసేపు సరదాగా మాట్లాడతాడు. ఆ మాటలకి రామలక్ష్మి అయితే సిగ్గుపడుతూ తల కిందకి దించుకుంటుంది. అలా సరదాగా మాట్లాడుకున్న తర్వాత రామలక్ష్మి బయటకైతే వస్తుంది. ఇంతలో రామలక్ష్మి ఒంటరిగా రా ఉండడాన్ని చూసి అభి కావాలని మళ్ళీ రామలక్ష్మి దగ్గరికి వస్తాడు. రామలక్ష్మి, నీకు ఇందాకే క్షమాపణలు చెప్పాను, కానీ నువ్వు నన్ను క్షమించావని ఒక్క మాట కూడా చెప్పలేదు. చెప్పు రామలక్ష్మి, చెప్పు అని చెప్పి మళ్ళీ అభి రామలక్ష్మితో మాట్లాడుతుంటాడు. కానీ రామలక్ష్మి, వదులు, నువ్వు నా చేతులు వదులు, ప్రతిసారి ఎందుకిలా నన్ను ముట్టుకుని నన్ను ఇబ్బంది పెడుతున్నావు, విడిచిపెట్టు అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే అభి చే అభి చేతిలోంచి తన చేతుల్ని లాక్కోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ వెనుక నుంచి చూస్తున్న వారికి రామలక్ష్మి అభితో ఏదో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇంతలో సీతాకాంత్ ఎవరతను, ఎందుకు రామలక్ష్మితో మాట్లాడుతున్నాడు అన్నట్టుగా బయటికైతే వస్తుంటాడు. కరెక్ట్గా సీతాకాంత్ దగ్గరకు వచ్చేసరికి అక్కడి నుంచి అభి తన మొహం కనిపించేలా చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే సీతాకాంత్ పరిగెత్తుకుంటూ, ఏయ్ ఆగరా ఆగు అని చెప్పి అభిని పట్టుకోబోతుంటే పక్కన ఉన్న రామలక్ష్మి, సీత సార్, అతను అతను నాకు క్షమాపణ చెప్పడానికి వచ్చాడు, కానీ అతను తప్పు చేసినందుకు ఎంతో పశ్చాత్తాపడుతున్నాడు అని చెప్పి రామలక్ష్మి అభి గురించి చెప్తుంటే సీతకి ఏమీ అర్థం కాదు. ఇదేంటి, ఎంతో అసహ్యించుకునే అభి గురించి రామలక్ష్మి ఇలా చెప్తుంది అని చెప్పి ఒక్క క్షణం సీతకి రామలక్ష్మి గురించి మైండ్లో ఒక ఆలోచన వచ్చేస్తుంది. రానున్న ఎపిసోడ్స్లో నిజంగానే నందిని అలాగే శ్రీలత అనుకున్నట్టు రామలక్ష్మి సీతాకాంత్ మధ్యలో అభి వల్ల విభేదాలు మొదలవుతాయా? మరిన్ని ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back.